కాబట్టి పరలోకం నుంచి దూత వచ్చి పేతురు పేరు రిఫర్ చేయగానే ఏమాత్రం ఆలోచన చేయకుండా, లేట్ చేయకోకుండా వెంటనే మనుషుల్ని యొప్పేకు పంపేశాడు. యొప్పేకు పంపించి పేతురుని తన ఇంటికి పిలిపించినప్పుడు ఎప్పుడైతే పేతురు తన ఇంటిలోనికి వస్తున్నాడో వెంటనే కాళ్ళ మీద పడిపోతాడు. వెంటనే పేతురు కాళ్ళ మీద పడిపోతాడు కొర్నేలి. నిజంగా చాలా అభిప్రాయం కలిగి ఉండాలి పేతురు కాళ్ళ మీద పడాలంటే. మనం ఎవరి కాళ్ళ మీద పడతాం నిజంగా? మన జీవిత దినాల్లో ఎవరి కాళ్ళ మీద పడ్డామా? అసలు పడేటటువంటి ఆలోచన వస్తుందా మనకి? మన మనసు ఒప్పుకునిద్దా ఎవరి కాళ్ళైనా పట్టుకోవాలంటే? ఎవరి కాళ్ళ మీద పట్టుకోవాలంటే మనకు మనసు ఒప్పిద్దా అసలు? పెద్దవారుగా మనం కూడా ఆలోచన చేయాలి. ఎవరి కాళ్ళు పట్టుకుంటాం మనం? కాళ్ళు పట్టుకోవాలనే ఆలోచన ఎవరికి వస్తుంది అసలు? ఒకవేళ కాళ్ళు పట్టుకోవాలంటే ఆ మనుషుడు ఎంతటి ఉన్నతమైన వాడై ఉండాలి, ఎంతటి గొప్పవాడిగా భావించబడి ఉండాలి. శతాధిపతిగా, మిలిటరీ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి మనిషి పేతురు రాగానే తన ఇంటిలోనికి వచ్చిన పేతురును చూసి తన కాళ్ళ మీద పడిపోయాడంట. 10వ అధ్యాయంలో మనం ఈ సంగతులు చదువుతాం. 10వ అధ్యాయము 25వ వచనంలో, 10వ అధ్యాయం 25వ వచనంలో, పేతురు లోపలికి రాగా కొర్నేలు అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసి. నిజంగా ఎంత అభిప్రాయం ఉండుంటుంది పేతురు అనగానే. దేనిని బట్టి కలిగింది అభిప్రాయము? దేవదూత వచ్చి చెప్పాడంటే ఈ మనుషుడు ఎట్టివాడో, పరలోకం నుంచి పంపబడినటువంటి దూత చెప్పాడంటే నిజంగా ఈ మనుషుడు ఎంతటి గొప్పవాడై ఉంటాడో చాలా దూరం ఆలోచించేశాడు కొర్నేలి. నిజంగా దేవుడే ఒక మనుషుని చూపిస్తే ఆ మనుషుడు దేవుని పక్షంగా పనిచేసేవాడై ఉంటే, దేవుని యొక్క సందేశాన్ని మాట్లాడేవాడై ఉంటే ఆ మనుషుడికి ఎంత గౌరవం దక్కిద్దా? ఒక అన్యజనుడు చేస్తున్నటువంటి పని ఇది. నిజంగా కొర్నేలి ఏమని భావించాడు నిజంగా మనకు తెలియదు. కానీ గ్రంథంలో ఏం చెప్పాడంటే పేతురు రాగానే వెంటనే తనకు మేలు చేసేవాడని ఎరిగాడో, దేవదూత సైతం ఒకని పేరు చూపించింది కాబట్టి అతని గొప్పవాడై ఉన్నాడని ఆలోచన చేశాడు. కానీ వెంటనే కాళ్ళ మీద పడిపోయాడు. పేతురుని బట్టి కలిగినదా? పేతురు గొప్పోడని కలిగిందా భావన? ఏంటా గొప్పతనం? పేతురులో ఉన్న గొప్పతనం ఏంటి?
పేతురికి ఏమన్నా ఇతనిలాగా రోమా ప్రభుత్వంలో ఉద్యోగి, కొర్నేలిలాగా ఏమన్నా ఉద్యోగి రోమా ప్రభుత్వంలో? కాదే. ఆఫీసర్గా పనిచేస్తున్నాడా? అది కూడా లేదే. లేకపోతే ఇంకేదైనా సమాజంలో ఈయనకంటే ధనవంతుడిగా ఉన్నాడా? చేపలు పట్టే పామరులై ఉన్నారు వాళ్ళు, చేపలు పట్టుకునే పామరులై ఉన్నారు. అంతస్తుని బట్టి చూసినా, అధికారాన్ని బట్టి చూసినా, ధనాన్ని బట్టి చూసినా కొర్నేలుతో ఏమాత్రము పేతురు సమమైనటువంటి వాడు కాదు. దేనిని బట్టి వెంటనే రాగానే కాళ్ళు పట్టుకోవటం, తనకంటే గొప్పవాడుగా అధికారిగా కనపడ్డాడనే. పేతురు కాళ్ళు పట్టుకుంటే ప్రమోషన్ వస్తుందనే, తన మీద అధికారి కాబట్టి రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంచి కేటగిరీలో ఉన్నటువంటి ఆఫీసర్ అని కాళ్ళు పట్టుకున్నాడు ఆ పేతురివి. దేనిని బట్టి ఆ గౌరవం? అతని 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 వినిపించే మాటలు గొప్పవై ఉంటావని, అతన్ని పంపించినటువంటి దేవుడు గొప్పవాడని, అతను నిలబడినటువంటి పక్షము దేవుని వైపు ఉన్నాడు కాబట్టి. నిజంగా వ్యక్తిగతంగా పేతురును చూసో, పేతురుకున్నటువంటి అధికారాన్ని చూసో, లేకపోతే అతని యొక్క పరపతిని చూసో అతని కాళ్ళ మీద పట్టడానికి పేతురు చేపలు పట్టుకునేవాడు. ఒక ఆఫీసర్ సైతము సామాన్యుడైనటువంటి పేతురు కాళ్ళ మీద పట్టడానికి కారణం ఏమంటే, ఒకటి దేవదూత అతని పేరును సూచించింది. వెంటనే అభిప్రాయం వచ్చి ఉండాలి అతనికి. ఒక దూతే ఒక మనుషుని పేరు చూపించిందంటే ఈ మనుషుడు ఏ బోటోడై ఉంటాడో అనుకుని ఉండాలి. రెండవది, తాను చెప్పే మాటలు అంత విలువై ఉంటాయి, మేలు చేస్తాయి అని ఆలోచన చేసి ఉండాలి. మూడవది, తనకు చెప్పినటువంటి మాటల్లోనే నీవు ఏ మాటల వలన రక్షణ పొందుతావో ఆ మాటలు నీకు అతను వినిపిస్తాడని అన్నాడు. రక్షణ పొందగలిగినటువంటి మాటలు చెప్పేవాడు గొప్పవాడై ఉంటాడు అనేటువంటి అభిప్రాయమైనా కలిగి ఉండాలి. కొర్నేలు యొక్క హృదయం స్పందించిన విధానం దేవుని పక్షంగా పనిచేసేవాడని, దేవుని మాటలు మాట్లాడేవాడని, దేవదూత సైతము రెఫర్ చేసింది అనేటువంటి ఒక భావన కలిగిన వాడిగా కొన్నేళ్ళు కాళ్ళు, పేతురు కాళ్ళు పట్టుకోవటానికి సైతము వెనకాడుకోకుండా వెంటనే నమస్కారం చేశాడంట. సాగిలపడి నమస్కారం చేశాడు. వాస్తవంగా ఇది పేతురు కోరుకోలే, అబ్జెక్షన్ చెప్పాడు, అభ్యంతరం చెప్పాడు. కూడదు, ఈ పని చేయటానికి వీలు కూడదు, నేను నీ బొట్టోనే, నేను నీలాంటి మనుషునే అని అన్నాడు.
వాస్తవంగా సామాన్యమైనటువంటి మనుషుడే పేతురు కూడా. కానీ కొర్నేలు యొక్క మనసులో దేవుని పనివాడని, దేవుని పక్షంగా పంపించబడినటువంటి పనివాడని అపారమైనటువంటి గౌరవం. 10వ అధ్యాయంలో 10వ అధ్యాయము 26వ వచనంలో అతని పాదముల మీద పడి నమస్కారం చేసినప్పుడు అందుకు పేతురు, నీవు లేచి నిలుము, నేను కూడా నరుడినే అని చెప్పి అతను లేవనెత్తి. వాస్తవంగా పేతురు కోరుకోవాలా, ఇలాంటి గౌరవ మర్యాదలు దొరుకుతాయని ఆలోచించేవాడు కాదు, ఆశించేవాడు కాదు, తన పాదములు పట్టుకోవాలని మనుషులు కోరుకునేవాడు కాదు. కానీ కొర్నేలు యొక్క మనసులో ఎంతటి అభిప్రాయము దేవుని పనివాడని గుర్తించినప్పుడు చేశాడనేది చూడాలి. ఈ రోజున దేవుని పనివారుగా స్థానిక సంఘాల్లో దేవుని పనివారు ఉన్నారు, దేవుని పక్షంగా పనిచేసేటువంటి పనివారు ఉన్నారు ఈ రోజున. అటువంటి వారికి నిజంగా ఇటువంటి అభిప్రాయం మనకి ఏమాత్రమన్నా కలుగుతుందా? ఇది దేవుని పనివారని, దేవుని పక్షంగా రక్షణ మార్గమును ప్రచురించువారని, దేవుని పక్షంగా మనుషులు రక్షించబడటానికి ప్రయాసపడుతున్నటువంటి వారని నేడున్నటువంటి తరములో ఏ మాత్రమైన కొర్నేలి ఒక భక్తిపరుడైతే భక్తిపరుడు హృదయంలో కలిగినట్టుగా ఇటువంటి అభిప్రాయం అతన్ని గొప్పగా ఎంచాలని, గౌరవించాలని, మర్యాదస్తుడిగా చూడాలని, అపారమైనటువంటి గౌరవ మర్యాదలు అతనికి దక్కాలని చూడగలిగినటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు నిజంగా ఈ లోకంలో?